కక్షపూరితంగా సాక్షి ఎడిటర్ are Dhanunjaya Reddy నివాసంలో ఏపీ పోలీసులు సోదాలు నిర్వహించడంపై vemulawada జర్నలిస్టులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా vemulawada పట్టణంలోని జర్నలిస్టులు తెలంగాణ తల్లి విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎలాంటి వారెంట్ ఇవ్వకుండా ఏపీ పోలీసులు ఎడిటర్ ఇంటిపై తనిఖీల పేరుతో దాడులు నిర్వహించి కక్షపూరితంగా వ్యవహరించారని అన్నారు. సంబంధం లేని విషయాలపై ప్రశ్నలు అడుగుతూ వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తున్నారన్నారు. ప్రభుత్వం పోలీసుల పేరుతో అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సభ్యులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
పోలీసుల వైఖరి ఏపీ పోలీసుల వైఖరి నశించాలి, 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 నశించాలి. ఏపీ పోలీసులు,
సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటిపైన ఆంధ్రప్రదేశ్ పోలీసులు సోదాల పేరిట అక్రమంగా ప్రవేశించి అక్రమ సోదాల్ని కొనసాగించడాన్ని మా జర్నలిస్టుల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా జర్నలిస్టుల పైన దాడులు ప్రతినిత్యం కొనసాగుతూనే ఉన్నాయి. ఒక ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వ పాలసీని అనుకూలంగా రాస్తే ఓకే అని అంటున్నారు. ఏమాత్రం ప్రభుత్వం యొక్క తప్పిదాలను ఎత్తి చూపితే కక్షపూరితమైనటువంటి చర్యలకు పాల్పడడం శోచనీయం. ఇది కాదు. లోపల పత్రికా స్వేచ్ఛను హరించడం అనేటువంటి సరైనది కాదు. పత్రికా స్వేచ్ఛను కాపాడడానికి ప్రతి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను ఈ ప్రభుత్వాలు కాలరాయడం అనేది మంచిది కాదు. ఏపీ ప్రభుత్వం తన ధోరణిని ఇప్పటికైనా మార్చుకొని పత్రికా స్వేచ్ఛను కాపాడాలి.
పోలీసులు సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి నివాసంలోకి ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా ఒక మీడియా ప్రతినిధి అయినటువంటి ధనంజయ రెడ్డి ఇంటికి అక్రమంగా ప్రవేశించిన తీరు ఇవాళ ప్రజాస్వామ్యానికే అక్కడున్న ప్రభుత్వ పరిపాలన తీరు గొడ్డలు పెట్టే అని మనం చెప్పక తప్పదు. ఈరోజు చూసుకున్నట్టయితే ఒక సామాన్యుడి పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ అక్రమంగా ఒక జర్నలిస్ట్ ఇంట్లోకి ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా చొరబాటు కావడమే కాకుండా అనేక వేధింపులకు గురి చేసిన తీరు జర్నలిస్టుల ఒక ప్రజాస్వామ్య దేశంలో వాళ్ళ హక్కులను కాలరాస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇలాంటి వైఖరి పట్ల ప్రభుత్వాలు తీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసులు కూడా ఇలాంటి వైఖరిని.
ఏపీలో నిన్న జరిగిన సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై ఇంటిపై ఏపీ పోలీసులు అక్రమంగా సోదాల పేరుతో వెళ్ళి భయభ్రాంతులు చేసి ఏదో రకంగా ఇరికియాలని కేసులు నమోదు చేస్తున్నారు. రాజకీయాలలో ఏదన్నా ఉండాలి కానీ పత్రికలో పనిచేసే యజమాని సిబ్బందిపై, విలేకరులపై రాజకీయ నాయకులు కక్ష ధోరణితో ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు. దీన్ని vemulawada ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏపీ పోలీసులు ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలని సూచిస్తున్నాం.
రోజున సాక్షి ఎడిటర్ పై ఇంటికెళ్ళి సోదాలు నిర్వహించి దాడి చేసిర్రు. ఇది ప్రజాస్వామ్యంగా విరుద్ధంగా జరుగుతుంది. ఒక పత్రికలో పనిచేసే ఒక రిపోర్టర్ కావచ్చు, ఒక ఎడిటర్ కావచ్చు, ఏది కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఏపీ పోలీసులు వ్యవహరించారు. అది ఏదేమైనా కావచ్చు, రాజకీయ పరంగా రాజకీయాలు ఎదుర్కోవాలి తప్ప పత్రికల్లో పనిచేసే వారి పట్ల మీడియాను హరించడం అనేది ఇది ఒక నిన్నటి పోలీసులు వ్యవహరించిన తీరు నిదర్శనం. దీన్ని మేము vemulawada ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికైనా కూడా ఇట్లాంటి ధోరణి ఉంటే ఏపీ పోలీసులు వారి పద్ధతి మార్చుకొని పత్రికలో పనిచేసే ఎడిటర్లు కావచ్చు, రిపోర్టర్ల మీద కక్ష సాధింపు చర్యలను మానుకోవాలని చెప్పేసి తీవ్రంగా ఖండిస్తున్నాం.